Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకైతే ఫుల్ వీడియో అంటే మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేయక చాలా రోజులు అవుతుంది అనమాట. అయితే వచ్చేసి మనకు మొన్న ఫుల్ వీడియో ఏంటంటే మన చేనులో బెండ తోట అండ్ బెండ చేను పెట్టడం జరిగింది. అండ్ వచ్చేసి మనం బీన్స్ కూడా పెట్టడం జరిగింది కదా. ఇంకొక ఎకరం జాగా అయితే మనకు మళ్ళీ సాగులోకి వచ్చిందనమాట. దీనిలో వచ్చేసి మనం అయితే ఒక మనము మళ్ళీ సీడు ఏదైనా పెట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ ఒకసారి నేను ఎన్ని రకాలు అనుకున్నా తెలుసా? టమాటా అనుకున్నా, బెండ అనుకున్నా. బెండ అయితే అలా పెట్టినా కదా, మళ్ళీ ఏదానికి దానికి లేబర్ కానీ మనకు జనం కూడా ఎక్కువ అవసరం ఉంటుంది కదా, ఇబ్బంది అయితే అని బెండ వద్దు అనుకున్నా. టమాటా పెడదాం అనుకున్నా. టమాటా పెడితే అది ఏంటంటే ఒక స్టార్ లెక్క ఉంటుంది, అది చెప్పలేము. ఇది కూడా అంతే, ఇప్పుడు నేను పెట్టబోయేది కూడా. కానీ టమాటా మరీ జర ఏమైనా అవుతుందని భయం అయిందనమాట. ఇంకా వంకాయ పెడదాం అనుకున్నా, చాలా రకాలుగా. మళ్ళీ దీనికి క్యాబేజీ పెడదాం అనుకున్నా, అదే పువ్వు ఉంటుంది కదా అది పెడదాం అనుకున్నా. కానీ నాకు ఇక హెవీ సాటిస్ఫై అనిపించలేదు అనమాట. ఫైనల్ డిసిషన్ అయితే వచ్చేసి మనం నిన్న పైపులు అయితే వాసుడు కంప్లీట్ అయిపోయింది దీనికి. ఈరోజు వచ్చేసి మనమైతే దీనికి మొక్కజొన్న సీట్ కార్న్ మొక్కజొన్న అయితే పెడుతుంది అనమాట. ఇంతకుముందుకు మనం లాస్ట్ టైం అయితే వచ్చేసి మనం మెరిట్ సీడ్ అయితే యూజ్ చేసినాం కదా. ఆ మెరిట్ సీడ్ యూజ్ చేస్తే నాకు దానివల్ల వచ్చిన కొన్ని మైనస్ పాయింట్లు ఏమైందంటే కంకి వాళ్ళు చెప్పినంత దిగుబడి నాకు రాకపోవడం వలన మనం కంకి కూడా మంచి వెయిట్ రాలేదు. సో వచ్చేసి మనకు మళ్ళీ కొత్త రకం అంటే మీకు కూడా ఐడియా ఉంటుంది. సో మనం పెట్టే సీట్ కార్న్ అయితే ఇదేమన్నమాట. ఇక్కడ చూస్తారు కదా, మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ కంకి సైజు కానీ. ఇది వచ్చేసి మనకి మౌర్య, ఈ మౌర్య అని మనం ఇది ఒక వెరైటీ పెడుతున్నాం అనమాట. దీన్ని పెట్టడం వల్ల మనకు వచ్చేసి దీంతో ఉన్న మన లాభాలు ఏంటంటే మనం ఇప్పుడు ఇవాళ 2 కిలోన్నర తీసుకొచ్చినాం. ఇంకా నాకు తెలిసి ఒక కిలో కిలోన్నర దాకా పట్టొచ్చు. దగ్గర ఎకరం జాగాకు కిలో కిలోన్నర అంటే దగ్గర దగ్గర 2.5 ఫస్ట్ ఇప్పుడు కిలో 4 కేజీస్ అయితే పక్కా పడతాయి. ఒక కిలోన్నర దాకా మళ్ళీ మనకి ఇత్తులు అవసరం ఉంటాయి ఆల్రెడీ. సో ఇది వచ్చేసి మనకు 74 రోజుల నుంచి 80 రోజుల దాకా పంట అనమాట. మనకు బాగా లాంగ్ ఏం కాదు, తొందరనే అయిపోతుంది పంట ఇది. దీంతో మనకున్న మనకు వాటర్కు అన్నిట్లకు మనకు పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. డ్రిప్ వాటర్ అయితే మంచిగా రావాలి, వాళ్ళు వచ్చింది పెట్టుకోవచ్చు. ఇది మన కంకి వెయిట్ వచ్చేసి మనకు 600 గ్రామ్స్ వస్తుంది అనమాట ఈ కంకి. ఇది వచ్చేసి ఇక్కడ మనకు కొక్కొండ నుంచి రమేష్ అని మనకు ఒక ఆయన ఉంటాడు, కొండ రమేష్ అని చెప్పేసి మనకైతే ఇది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఆ కొండ రమేష్ గారు మనకైతే ఇది ఇవ్వడం జరిగింది. దీని నుంచి మనం తీసుకొచ్చి ఇక్కడ మనమైతే ఈరోజు ఇత్తనం మీద పెడుతున్నాం కదా. ఇది మొలిచినాక ఏ స్టేజ్లో ఉంటుంది, దీని కంకి ఎలా వస్తుంది అనే వీడియోస్ కొన్ని మనం అయితే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం కదా. ఇది ఎలా మనకు పనిచేసింది అనే విషయం ఈ వెరైటీలా మనకు వర్కౌట్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు చాలామంది. అంటే దీన్ని పెట్టిన రైతులు ఉంటారు కదా, రమేష్ అనే దగ్గర నేను ఒక ఇది పెట్టిన ఇద్దరు ముగ్గురు రైతుల నంబర్ తీసుకొని నేను కాంటాక్ట్ నుంచి కాల్ చేసి అడిగాను, బ్రదర్ మీరు ఇది మౌర్యా పెట్టిరంట కదా ఎలా పనిచేసిందని చెప్పేసి అడిగితే, ఓకే బ్రదర్ పెట్టుకోవచ్చు మనము, బాగుంది, మంచి మనకు దిగుబడి వస్తుంది, పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆయన చెప్పిండు అనమాట. మనం కూడా దీన్ని పెడదామని డిసైడ్ అయినా అనమాట. మనకు వచ్చేసి 2500 కేజీ అనమాట ఇది. మనకు వచ్చేసి ఇప్పటికి మనం 2.5 తెచ్చుకున్నాం, మళ్ళీ ఇంకొక 1.5 కావాలి. మ్యాక్సిమం మామూలుగా అంచనా వేస్తారు, అంటే షాప్ నుంచి ఏమవుతారంటే 2 కిలోలు అయితే మస్తు అని చెప్పేసి మనకు అంచనాలు ఉంటాయి. కానీ ఈ డ్రిప్ పైపుల ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఎట్లా అంటే ఇప్పుడు డ్రిప్ది మనకు కారేది కొన్ని ఫీట్లకు ఉంటాయి, కొన్ని ఏమో ఫీట్కు ఉంటాయి, కరెక్ట్ ఎగ్జాక్ట్ అంటే ఫీట్లు అంటే ఫీటే, కొన్ని ఏమో 10 ఇంచులకే ఉంటాయి, కొన్ని ఏమో మళ్ళీ 8 ఇంచులకు కూడా వస్తున్నాయి అనమాట. దాని వలన మనకు కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. కానీ నాకు తెలిసి మాత్రం ఈ పెట్టే విధానంకి వస్తే మాత్రం ఏమవుతుందంటే ఖచ్చితంగా మన డ్రిప్ పైప్ కారే కాడ వాటర్ కారే కాడనే వాటర్ కాడ ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఇట్లా ఇదే సేమ్ కంటిన్యూ చేయడం వలన మనకు కంకి మంచి వెయిట్లు వస్తుంది. ఎందుకంటే మనం ఒత్తుగా మనకు నార్మల్ మొక్కజొన్న పెట్టినట్టు పెట్టినామనుకో కంకి అనేది వెయిట్ ఎక్కువ రాకపోవడానికి చాలా ప్రాబ్లం ఉంటాయి అనమాట. మళ్ళీ ఇది విల్టుకు కూడా తట్టుకునే శక్తి బాగుంటుంది అనమాట దీనికి. ఓకేనా, ఇది విల్టుకు కూడా తట్టుకునే శక్తితోటి ఉంటుంది అనమాట. సో మనకు గడ్డి మందు ఇట్లా మనం దీనికి ఎలా స్ప్రే చేస్తాం అంటే ఏ విధంగా దీనికి యూజ్ చేస్తాం అనే విషయాలు దీన్ని మనం కొంచెం దీన్ని అబ్జర్వేషన్లో పెడదాం. అలాగే మనం పెట్టిన బీర్నెస్ ఫాల్గొని పెట్టినాం కదా, చాలా బాగుంది. కాకపోతే మన డ్రిప్ కొంచెం సరిగ్గా వాటర్ కారగా కొంచెం మంచిగా మొలవలేదు. తర్వాత మళ్ళీ డ్రిప్ సెట్ చేసినాక మనం మళ్ళీ దానికి మనం మళ్ళీ పెట్టిన మంచిగానే మొలిచింది. సో బెండ అయితే పెట్టినాం, బెండ సూపర్ మొలిచింది వాస్తవానికి. ఆ బెండ ఇంకొంచెం మంచి కర్రలు కాగానే బెండ వీడియో మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తా. ఫ్రెండ్స్, మనకైతే మౌర్య నుంచి అయితే మనం వాడుకోవచ్చు అని చెప్పేసి నేనైతే చెప్తున్నా. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవాళ వీడియోతో ఏంటంటే మీకు పెట్టడానికి మనం స్టార్టింగ్లో ఉన్నాం కదా, ఇప్పుడు పెడుతున్నాం మనము. పెట్టిన తర్వాత దీని స్టేజ్ ఎలా ఉంటుంది, దీనికి ఏమేమి మనం యూజ్ చేస్తున్నాం అనే విషయాలు, మనం వాటర్ ఇప్పినాక ఎలా ఉంటుంది, అది మొలిచినాక ఎట్లా వస్తాయి అనే కొన్ని విషయాలు మనం మళ్ళీ ఒక వీడియోలో చూద్దాం అనమాట. ఫ్రెండ్స్ చూసుకోర్రి, ఇక్కడ మనం చూపిస్తున్నాం మళ్ళీ ఒకసారి ఈ సీట్ కాన్ పెట్టినా కూడా క్లారిటీ చెప్తా. అక్కడ పోల్ కనిపిస్తుంది ఇక్కడ ఒకటి, ఆ చెట్లు అక్కడ, ఇక్కడ నుంచి ఇక ఎల్త చెట్ల నుంచి ఇట్లా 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 ఈ దున్న జాగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ నుంచి ఇలా నుంచి ఇక్కడ ఈ స్టేజ్ నుంచి ఇక్కడ ఇట్లా ఇట్లా ఈ పైపు కనిపించేది, అటు ఆ రెడ్ రెడ్ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా మొత్తం ఇదే. ఇది ఒకటే సీడ్ ఉంటుంది అనమాట. ఈ ఒక్క సీడ్లో మనకు క్లారిటీగా ఎలా వస్తుంది దీన్ని, మనకు కంకి ఎలా ఉంటుంది, ఏది ఎలా ఉంటుంది, మన రైతులకు మనకు రేట్ల మంచి దిగుబడి వస్తుందా అనే విషయాలు, విల్టుకు తట్టుకునే శక్తి బాగా ఉందని చెప్పేసి దీని నుంచి మనకైతే తెలిసిన విషయం అనమాట. సో అందుకే మనకైతే రమేష్ గారు అయితే అన్నా నువ్వు ఇది పెట్టన్నా, నీకు కంపల్సరీ నేను గ్యారంటీగా మీకు ప్రిపేర్ చేస్తున్నా కదా, పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆయన గ్యారంటీ చెప్పడం జరిగింది. సో మనమైతే ఈరోజు అయితే ఇది పెట్టడం దగ్గర పడ్డది, అయిపోయింది కదా. ఇంకొక 1 kg 1.5 kg అయితే అయిపోతుంది కదా.
అయిపోతుంది.
సో ఫ్రెండ్స్, ఇంకా మనోళ్ళు అయితే పెడుతురు కదా, అయితే ఇంకా వీడియోలు ఇవి లేదని చెప్పేసి వాళ్ళతో తీపిస్తున్నా. మనకు వచ్చేసి అయితే ఇప్పటికైతే పెట్టడం అయితే అయిపోదు ఈ రోజుకి, రేపు అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ చూద్దాం ఒకసారి చైన్ కూడా ఎట్లా పెట్టినా మేము ఒకసారి లోపలికి చూపిస్తా, ఒకసారి రండి. ఈ డిస్టెన్స్ విషయం చెప్పినా కదా నేను ఒకసారి ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ వాటర్ కారుతాయి, ఇక్కడ ఒక ఇది పెట్టాలి, ఇక్కడ ఒక ఇది పెట్టాలి, ఇగో ఇక్కడ ఒక ఇది పెట్టాలి, ఇక్కడ ఇట్లా. ఎందుకంటే ఇక్కడ దీనికి ఆల్రెడీ మనకు ఫీట్ స్థలం వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఫీట్ స్థలం. ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ కొంతమంది చేస్తారు, ఇక్కడ కూడా పెడతారు, అప్పుడు వీడికి డిస్టెన్స్ తక్కువ అయిపోతుంది. దీనికి ఏంటంటే ఏరు బలం, వేరు వ్యవస్థ బలపరవకుండా ఉండడం వలన మనకు కంకి అనేది కొంచెం ఎఫెక్టివ్గా మంచి పవర్ఫుల్గా రాదని చెప్పేసి మన ఆలోచన. ఇవి 1 kg packet అనమాట. ఇవి 2 ప్యాకెట్లు, ఒకటి హాఫ్ కేజీ ప్యాకెట్ కూడా తీసుకున్నాం మనము. ఇది ఒకసారి చూద్దాం, మనకు వర్కౌట్ అయిందనుకో మళ్ళీ రైతులకు మనం ప్రిపేర్ చేద్దాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.